అమరావతిలో Law University ఏర్పాటు చేయబోతున్నట్టు Bar Council of India Trust ప్రకటించింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబులతో బీసీఐ ప్రతినిధులు రీసెంట్గా భేటీ అవ్వడం జరిగింది. ఇక్కడ అమరావతిలో నేషనల్ లా యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అమరావతిలో National Law University Bar Council of India Trust ఆధ్వర్యంలో ఏర్పాటు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబులతో బీసీఐ ప్రతినిధులు భేటీ. బీసీఐ అంటే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. అమరావతిలో National Law University Bar Council of India Trust ఆధ్వర్యంలో ఏర్పాటు. గవర్నర్ చంద్రబాబులతో బీసీఐ ప్రతినిధులు భేటీ. రాజధాని అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో మరో ప్రతిష్టాత్మక యూనివర్సిటీ ఏర్పాటు కానుంది. జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ముందుకొచ్చింది. బీసీఐకి చెందిన బీసీఐ ట్రస్ట్ పెర్ల్ ఫస్ట్ అమరావతిలో లా యూనివర్సిటీ ఏర్పాటు చేస్తుంది. బీసీఐ అధ్యక్షుడు మన్నన్ కుమార్ మిశ్రాతో పాటు కీలక సభ్యులు శుక్రవారం గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబులతో వేర్వేరుగా సమావేశమయ్యారు. బీసీఐ ట్రస్ట్ ఆధ్వర్యంలో బెంగళూరులో 1986లో National Law School of India University, 2022లో గోవాలో India International University of Legal Education and Research ఏర్పాటయ్యాయి. అవి రెండు ప్రతిష్టాత్మక సంస్థలుగా పేరొందాయి. ఇప్పుడు అదే కోవలో అమరావతిలో బీసీఐ ట్రస్ట్ లా యూనివర్సిటీని ఏర్పాటు చేయనుందని చంద్రబాబు ఎక్స్ వేదికగా తెలిపారు. ఇక్కడ యూనివర్సిటీ కనుక ఏర్పాటైతే ఖచ్చితంగా లా విద్యను అభ్యసించే వారికి, లా విద్యను అభ్యసించాలని కోరుకున్న వారికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. మన తెలుగు ప్రజలకు ఇది ఖచ్చితంగా స్వాగతించాల్సిన అంశం.